అన్న, మీ పేరేం పేరు అన్న?
ఎండి అజ్మీర్ ఖాన్.
ఓకే, మనకి ఇప్పుడు ఇది ఏ ఊరు అన్న?
మామిడిపల్లి.
మామిడిపల్లి. మనకు sardharnagar నుంచి ఎంత వస్తానా?
sardharnagar నుంచి 8, షాద్నగర్ నుంచి 10.
10. మరి దాని ఇప్పుడు లోడ్ ఎంత అన్న?
12 ఆవులు వచ్చినాయి.
12 ఆవులు. ధరలు ఎంత నుంచి ఉన్నా?
45 నుంచి 85 వరకు.
45,000 నుంచి ఉన్నాయా ఫ్రెండ్స్? ఇక్కడ 45,000 నుంచి కూడా ఉన్నాయంట మనకు వచ్చేసి. మనకి ఏమైనా పాలు ఇక్కడ ఎన్ని ఆవులకి ఏమన్నా, అంటే ఇప్పుడు పాలు ఇచ్చే ఆవులకు చెక్ చేసుకోవచ్చా అన్న పాలు?
ఈయన ఏం లేవు, అన్నీ చూడు.
చూడే ఉన్నాయి. అంటే ఇప్పుడు పాలు ఇచ్చే ఆవులకు పాలు చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకో.
ఓకే, మనకి ఇప్పుడు దీని గురించి చెప్పండి అన్న.
ఈ సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్. ఇప్పుడు డెలివరీ అయితే, ఒక డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ అంట ఫ్రెండ్స్ మనకైతే.
డెలివరీ.
ఇది అంటే దీని డెలివరీ అని చెప్పండి అన్న.
ఇది 2-3 రోజులు ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ ఆల్మోస్ట్ అయితే డెలివరీ అయితే, అంటే ఇప్పుడు అయితే ఆల్మోస్ట్ అయితే అయిపోయింది అనమాట. మనకైతే ఒక 2-3 డేస్ అయితే టైం పెట్టుకుని డెలివరీ సమయం అయితే మనకైతే. దీని అయితే పాల చెప్పని చెప్పండి అన్న.
ఐదే తీసుకో.
5-5. ఫ్రెండ్స్, అక్కడ మనకైతే 5-5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. దీని ఏదైతే మనకైతే చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడండి. ఇది జెర్సీ అన్న?
Jersey cross.
Jersey cross. ఇది సెకండ్ లాక్టేషన్ ఆవు ఫ్రెండ్స్.
సెకండ్.
ఇక్కడ దీని చనక చూడండి. మనకైతే నాలుగు సార్లు అయితే సమానం అవుతుంది అనమాట. మనం చూడొచ్చు. మనకైతే దీని ధర ఏం చెప్తారన్న మళ్ళీ?
50,000 చెప్పినాం, 45,000కు వస్తుంది.
50,000 చెప్పినా 45,000కు వస్తుంది. 5-5 లీటర్లు పక్కన. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ 5-5 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అన్న. 45,000 అయితే చెప్తారు అనమాట ఈ ఆవు కాడ అయితే. ఓకే, నెక్స్ట్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాం మళ్ళీ. నా రెండవ కథ పన్న.
ఇది 75,000.
75,000 చెప్తున్నావు. ఇప్పుడు ఇది డెలివరీ అయిందా అన్న?
డెలివరీ కాలే, 15 రోజులు టైం ఉంది.
15 రోజులు టైం ఉంటుంది డెలివరీకి. ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటా?
ఇది మూడో రోజు.
మూడోది. అంటే ఇప్పుడు డెలివరీ అయితే మూడో లాక్టేషన్.
మూడో రోజు.
ఫ్రెండ్స్, ఇక్కడ డెలివరీ అయితే మూడో లాక్టేషన్ అంట. దీని అయితే పాలసీ పది చెప్పండి అన్న.
ఇది లోకల్ది, పూటకి 8 లీటర్లు ఇచ్చింది.
8 లీటర్లు. అంటే ఇది లోకల్లా రైతుల దగ్గర ఉందా లేకపోతే?
రైతుల దగ్గర.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుండే తీసుకొచ్చి ఇక్కడ అమ్మకానికి అయితే పెట్టింది అనమాట అన్న అయితే. మనకు వచ్చేసి మనకి ఇక్కడ చూడొచ్చు. మనకి ఇక్కడ దీని అయితే 8 8 వరకు పెట్టుకోవచ్చు అన్న?
8-8 లీటర్లు ఇచ్చింది.
8-8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. దీని అయితే పాలు అయితే చూడొచ్చు. ఆవు కూడా హుషారు ఉందన్నమాట మనకైతే చూడొచ్చు. ఒక 15 డేస్ వరకు అయితే టైం పెట్టుకొని డెలివరీకి అయితే. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
HF cross.
HF cross. Friends చూడొచ్చు, హెచ్ఎఫ్ క్రాస్ అంటే. దీని ధర ఏం చెప్తారా?
75,000 చెప్పినాం.
75. ఫైనల్ రేట్ అన్న?
70,000.
70,000. ఫ్రెండ్స్, ఇక్కడ 75,000 చెప్తారు. 70,000కి అయితే చెప్తారు అనమాట మనకైతే మొత్తానికి అయితే. ఇది లోకల్ అనమాట. చూస్తున్నారు కదా, చూస్తే అర్థమైపోతుంది. ఓకే, నెక్స్ట్ అది ఎక్కితే వెళ్ళిపోయినాను మళ్ళీ. చూడొచ్చు అన్న. మూడో ఒక పన్న.
ఇది 90,000.
90,000 చెప్తున్నావు. ఫైనల్ రేట్ అన్న?
85,000కు వస్తుంది.
85,000కు వస్తుంది. ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటా?
Second lactation.
Breed ఏం రేట్ అన్న?
HF cross.
HF cross. Okay, మనకి డెలివరీ అయిందన్న?
కాలేదు.
ఇప్పుడు మన ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు. మనకి సెకండ్ లాక్టేషన్ ఆవంట మనకు వచ్చేసి. దీని అయితే పాలసీ పది చెప్పండి అన్న.
10 10 ఇవ్వచ్చు.
పూటకి 10 అంటే మనకి 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకైతే మనకు చూడొచ్చు, మెయింటెనెన్స్ బట్టి అయితే 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. 20-22 లీటర్ల వరకు అయితే చూడొచ్చు. హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకైతే. అండ్ మనకి ఇది డెలివరీ సమయం ఒక 1 వీక్ అన్న?
1 వీక్ పడుతుంది.
ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. డెలివరీ సమయం అయితే చూడొచ్చు మనకైతే. దీనికి ధర 85,000 చెప్తున్నాం.
85,000 ఫైనల్.
ఓకే, 85,000 అయితే ఫైనల్ చెప్తారు ఫ్రెండ్స్. మనకి చూడొచ్చు. అండ్ ఇదైతే హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. దీనికి ఇదైతే సెకండ్ లాక్ వచ్చిన అనమాట. ఓకే, చూడొచ్చు. దీని పొడుగు నరాలు చూడండి. అవైతే ఈ విధంగా అయితే రావడం అయితే. ఓకే, డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి. ఓకే.
మూడో ఈత.
మూడు అయితే మనకి ఇది డెలివరీ అయిందన్న?
కాలేదు.
అవ్వలేదు.
15 రోజులు టైం ఉంది.
ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఓకే, మనకి ఇది దీని డెలివరీ సమయం చెప్పండి అన్న.
15 రోజులు పట్టవచ్చు.
15 డేస్. ఫ్రెండ్స్, చూసినారు మనకైతే ఆవి చూడొచ్చు. మనకి ఇది 15 రోజుల వరకు అయితే డెలివరీ సమయం అయితే పెట్టుకోవచ్చు అంట. దీని అయితే పాలసీ పది చెప్పండి అన్న.
10-12 ఇవ్వచ్చు, 10 పైన ఇస్తుంది.
10 పైన. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, మనకైతే 10 పైన పెట్టుకోవచ్చు అంట పాలైతే మనకు చూడొచ్చు. అండ్ ఇంకా లెటర్ చూడండి. అంటే నాకు 15 డేస్ వరకు టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. డెలివరీ సమయం అయితే మనకైతే 10 పైన అయితే పాలు పెట్టుకోవచ్చు అంట. మనం మెయింటెనెన్స్ అనమాట. మనకైతే ఇది అయితే హెచ్ఎఫ్ అనమాట. మనకి ఇది సెకండ్ లాక్ వచ్చినా?
Third third.
Third. Okay, ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్ వచ్చింది. మనకి దీని ధర ఏం చెప్తారన్న?
90,000 చెప్పిన.
90,000. ఫైనల్ రేట్ అన్న?
85,000.
85,000. మేము తగ్గుతాను ఇక్కడ వచ్చి మళ్ళీ రైతులు మాట్లాడితే?
మాట్లాడితే తగ్గుతుంది.
ఓకే, మనకైతే చెప్పే రేట్ అయితే ఈ విధంగా చెప్తారు ఫ్రెండ్స్. మనకు వచ్చేసి ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అనమాట, అంటే చెప్పిన రేట్ కాకుండా. ఓకే, ఇదైతే హెచ్ఎఫ్ అనమాట. దీని అయితే 10 10 వరకు అయితే పాలు పెట్టుకోండి. అంటే దీనికి 15 డేస్ వరకు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ. అన్న, నెక్స్ట్ షాప్ కదా అన్న?
మూడో ఈత.
మూడో అవుతావు. ఇది బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఫ్రెండ్స్, ఇక్కడ హెచ్ఎఫ్ అనమాట. మనకు బోడే అనమాట. మనకు వచ్చేసి మనకి ఇది ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అంట. ఇది మనకు అంటే డెలివరీ సమయం చెప్పండి అన్న.
15 రోజులు మొత్తం.
15 రోజులు. ఫ్రెండ్స్, ఇక్కడ 15 డేస్ వరకు టైం పెట్టుకోండి దీని డెలివరీ సమయం అయితే. దీని దగ్గర ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు?
8 నుంచి 10 వరకు.
8 నుంచి 10 వరకు. ఫ్రెండ్స్, చూసినారు, మనకైతే 8 నుంచి 10 వరకు అయితే పాలు పెట్టుకోండి దీని ఏదైతే. అండ్ మనకు వచ్చేసి డెలివరీ సమయం అయితే ఒక 15 డేస్ వరకు అయితే టైం పెట్టుకోండి, 15 రోజులు. అండ్ చూడొచ్చు. ఇది ఎంతవరకు చెప్తారన్న ధర?
85,000 చెప్పిన.
85,000. ఫైనల్ రేట్ అన్న?
80,000.
80. ఫ్రెండ్స్, ఇక్కడ అంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అనమాట. ఫ్రెండ్స్, మనకైతే 80,000 అయితే చెప్తారు అనమాట. ఇక్కడ వచ్చి రైతులు వచ్చి మాట్లాడితే తగ్గుతా అనమాట. ఇక్కడ చూడొచ్చు, బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఒక దీని డెలివరీ సమయం అయితే ఒక 15 డేస్ వరకు అయితే టైం పెట్టుకో. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ.
ఇది నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు ఉంది. ఫస్ట్ లాక్ వచ్చిందన్న?
ఫస్ట్.
తరపు. ఓకే, ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఓకే, మనకి డెలివరీ అయిందన్న?
కాలేదు.
అంటే హెచ్ఎఫ్ జెర్సీలో ఏమైనా మిక్సింగ్ ఉందా అన్న?
జెర్సీ లేదు, హెచ్ఎఫ్ క్రాస్.
ఓన్లీ హెచ్ఎఫ్ క్రాసా? ఓకే, మనకి ఇప్పుడు వచ్చేసి ఇది దీని అయితే పాలు చెప్పడానికి రాదన్న?
పాలు ఇవ్వచ్చు ఆరు ఆరు.
ఒక 6-6 వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా లెటర్ చూడండి. దీని డెలివరీ సమయం చెప్పండి అన్న.
వారం 10 రోజులు పట్టవచ్చు.
ఎంత?
వారం 10 రోజులు.
ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్. డెలివరీ సమయం అయితే చూడొచ్చు. ఇంకా లెటర్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. అండ్ దీని ముంగల చూపిస్తారండి. ముంగల అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. దీని ధర ఏం చెప్తారండి మళ్ళీ?
ఇది 75,000 చెప్పు.
75,000. ఏమన్నా ఫైనల్ రేట్ అన్న?
70,000 వస్తుంది.
70,000 వస్తుంది. ఏమైనా తగ్గుతా ఇక్కడ వచ్చి మాట్లాడితే?
తగ్గు.
ఓకే, 70,000 అయితే చెప్తారు ఫ్రెండ్స్. మనకైతే ఫైనల్ రేట్ అయితే ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా ఉంటా, మనకైతే తగ్గుతారు. మనకి ఇప్పుడు ఏంటంటే ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాను మళ్ళీ. అన్న నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది మూడో అవుతావు.
మూడో అవుతావు. ఇప్పుడు మనకి ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
HF cross.
HF cross. మనకి ఇది డెలివరీ అయిందన్న?
కాలేదు.
అంటే ఆల్మోస్ట్ మన తాను మొత్తం డెలివరీకే ఉందా?
డెలివరీ కానీ తెచ్చి పాలిచ్చేటి.
పాలిచ్చే లేవన్నా? ఫ్రెండ్స్ కూడా మనకి ఆల్మోస్ట్ అయితే డెలివరీకి అయితే ఉన్నాయంట మనకి వచ్చేసి. ఇది లోకల్ అవా ఇట్లా ఇది?
లేదు, అటు నుంచి తెచ్చిండు.
ఓకే, మనకి ఇది చూడొచ్చు ఫ్రెండ్స్, ఇంకా అట్లా చూడొచ్చు. మనకి అది ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. కొంచెం ఒక 4-5 డేస్ అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే చూడొచ్చు. దీని అయితే పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
7, 8 వరకు ఇవ్వచ్చు.
8 8 8 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకైతే ఒక్కరోజు అయితే చూడొచ్చు. అండ్ మనకి ఇది breed HF HF cross.
HF cross.
దీని ధర ఏం చెప్తారని మళ్ళీ?
75,000 చెప్పు.
75,000. ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే 75,000 అయితే చెప్తారు అనమాట. మనకైతే ఇంకా లెటర్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే ఒక 4-5 డేస్ అయితే టైం పెట్టుకోండి. 8 8 వరకు అయితే పాలు పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ. ఫైనల్ రేటు 70 అన్న?
ఫైనల్.
ఫైనల్ రేట్ అయితే 70,000 అయితే చెప్తారు ఫ్రెండ్స్, చూడొచ్చు. అన్న చెప్పండి అన్న నెక్స్ట్ షాప్ కొత్త
ఈ హెచ్ఎఫ్ జెర్సీ.
జెర్సీ అంటే రెండు మిక్సింగ్ ఉందా?
జెర్సీ హెచ్ఎఫ్ రెండు మిక్సింగ్.
ఓకే, జెర్సీ హెచ్ఎఫ్ రెండు అయితే మిక్సింగ్ ఉందంట ఫ్రెండ్స్. మనకు చూడొచ్చు. మనకి ఇది డెలివరీ అయిందన్న?
కాలేదు.
అవ్వలేదు. దీని డెలివరీ సమయం చెప్పండి అన్న.
వారం 10 రోజులు పట్టవచ్చు.
వారం 10 రోజులు. ఫ్రెండ్స్ ఇక్కడ డెలివరీ సమయం అయితే వారం 10 రోజులు అయితే పెట్టుకోవచ్చు అంట. దీని ఏదైతే మనకు చూడొచ్చు, అవైతే జెర్సీ హెచ్ఎఫ్ రెండు మిక్సింగ్ అయితే ఉందంట. దీని అయితే పాల చెప్పని చెప్పండి అన్న.
8 నుంచి 10 వరకు ఇవ్వచ్చు.
10 వరకు. 10 వరకు అంటే మనకు పూటకు 10 అన్న?
అవును.
పూటకు 10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే రెండు పూటలు కలిసి మనకైతే 20 షేర్ల వరకు అయితే పెట్టుకోండి. జెర్సీ హెచ్ఎఫ్ రెండు అయితే మిక్సింగ్ ఉందంట. మనకి దీని ధర ఏం చెప్తారన్న?
80,000 చెప్పిన.
80,000. ఫైనల్ రేట్ అన్న?
75,000కు.
75,000కు వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ 75,000 అయితే చెప్తున్నారు అనమాట. మనకైతే ఫైనల్ రేట్ అయితే చూడొచ్చు. బోర్డు అనమాట మనకైతే చూడొచ్చు. ఓకే, నెక్స్ట్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ. ఇంకేమైనా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా ఫ్రెండ్స్. మనకైతే 70 ఇక్కడ చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అనమాట. ఓకే, నెక్స్ట్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ. ఇది జెర్సీనా గిర్లాండా లేకపోతే
జెర్సీ. జెర్సీ, జెర్సీ క్రాస్, జెర్సీ గిరి కలిసే ఉంది అది.
రెండు మిక్సింగ్ ఉందా? నేను చూడొచ్చు. ఆ బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుందంట మనకైతే. ఇది డెలివరీకి అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. అండ్ మనకి ఇది ఎంతవరకు ఎట్టుకొచ్చానా?
ఆరు ఇవ్వచ్చు.
ఆర్ఆర్. మనకి ఫస్ట్ తరపున 4 పళ్ళు అయితే ఉందంట మనకి ఇప్పుడు.
నాలుగు పళ్ళు.
అంటే ఇది దీని డెలివరీ చేయని చెప్పండి అన్న.
ఇది ఎంత వారం 10 రోజులు పడుతుంది.
వారం 10 రోజులు ఫ్రెండ్స్. ఇక్కడ వారం 10 రోజులు అయితే టైం పెట్టుకోండి. డెలివరీ సమయం అయితే చూడొచ్చు. దీనికి రెండు అయితే మిక్సింగ్ అవుతుందంట మనకు వచ్చేసి. మనకు దీని ధర ఏం చెప్తారన్న?
నేను 75,000 చెప్పిన.
75,000. 75,000 అయితే చెప్తారనమాట. రెండు అయితే మిక్సింగ్ ఉందన్నమాట. జెర్సీ అండ్ గిర్లా అని అయితే మనకు చూడొచ్చు. 75,000 చెప్తారు. ఫైనల్ రేట్ అన్న?
70,000 వస్తుంది.
75,000 అయితే వస్తా ఉంటా ఫ్రెండ్స్, చూడొచ్చు. వెళ్ళిపోనా, ఇంకా లాస్ట్ ఉంది. లాస్ట్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాను ఫ్రెండ్స్. నేను అట్లా చూడండి, ఫస్ట్ లక్ష తరపు అంట మనకు వచ్చేసి. ఇక్కడ మనకు రెండు ఫస్ట్ లొకేషన్ తరపులు అయితే ఉందన్నమాట. ఓకే, లాస్ట్ ఒక పనా
ఇది మూడో ఈత.
మూడో అవుతావు. ఓకే, మూడో అవుతావు. జెర్సీ అన్న ఇది?
జెర్సీ.
జెర్సీ అంటే ఫ్రెండ్స్ మనకైతే మూడో అయితే ఆవంట మనకైతే. మనకు చూడొచ్చు, ఎంకల అట్టర్ చూడండి. దీని అయితే పాలు ఎంత వరకు చెప్తానా?
7 ఇవ్వచ్చు, 7-8 వరకు.
7-8 వరకు. ఫ్రెండ్స్, ఇక్కడ 7-8 వరకు అయితే పాలు పెట్టుకొని మనకి దీని అయితే మనకి చూడొచ్చు, బోడే అనమాట మనకైతే. అండ్ జెర్సీ అనమాట ఇది. దీని ధర ఏం చెప్తున్నాను మళ్ళీ?
75,000 చెప్పిన.
75. ఫైనల్ రేట్ అన్న?
70,000.
70,000కు వస్తుంది. ఇది డెలివరీ సమయం చెప్పండి అన్న.
వారం 10 రోజులు అవుతుంది.
10 రోజుల? 10 రోజులు అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకైతే డెలివరీ సమయం అయితే చూడొచ్చు. దీనికైతే 70,000 అయితే చెప్తారన్నమాట. దీని అయితే 7-8 వరకు అయితే పాలు పెట్టుకోండి. అండ్ చూడొచ్చు. వెళ్ళిపోయినా లాస్ట్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్. మనకు చూడొచ్చు, ఇంకా లెటర్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. జెర్సీ అనమాట.
ఆరైనా వాడన్నా, ఏడైనా వాడన్నా.